మా హక్కుల్ని మాకు ఇవ్వండి అయ్యా. అయ్యా బాబు, మా హక్కుల్ని మాకు ఇవ్వండి అయ్యా. మాకు ఇవ్వండి అయ్యా. అయ్యా బాబు, మా డబ్బులు మాకు ఇవ్వండి అయ్యా. మీ డబ్బులు మాకు వద్దయ్యా. అయ్యా బాబు, మా డబ్బులు మాకు ఇవ్వండి అయ్యా. మీ డబ్బులు మాకు వద్దయ్యా. అయ్యా బాబు, మా సబ్సిడీలు మాకు. మా సబ్సిడీలు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈ రోజుతో మా దీక్ష 7 రోజుల నుంచి స్టార్ట్ అవుతుందండి. 7 రోజుల నుంచి కూడా ప్రభుత్వాన్ని ఇదే విధంగా అడుక్కుంటున్నాం. కనీసం ఈ రోజు బొచ్చులు పెట్టుకుని అడుక్కున్నా సరే ప్రభుత్వం దిగొస్తుందేమని చూస్తున్నాం సార్. ఎటువంటి చలనము లేదు. అంటే ఎస్సీ ఎస్టీలు ఏది కడుక్కునే వాళ్ళని వాళ్ళు నిర్ణయించేశారు సార్. అందుకే కనీసం భిక్షాటం చేసుకున్న ఆయన మా సబ్సిడీస్ మాకు విడుదల చేస్తారేమని చూస్తున్నాము. ఎందుకంటే మా నిధులు ఎస్సీ ఎస్టీ కోటాలో మాకంటూ కొన్ని నిధులు కేటాయించింది రాజ్యాంగంలో. మేము అడుక్కోవడానికి బొచ్చు పెట్టుకుని అడుక్కుంటున్నాం సార్ ఈ రోజు. ఇప్పుడైనా సరే ప్రభుత్వం దిగొస్తుందేమనేది చూస్తున్నామండి. దయచేసి మా సబ్సిడీలు మాకు రిలీజ్ చేయండి సార్. లేదండి లేకపోతే మా శవాలే ఇక్కడ నుంచి బయటికి వెళ్తాయి. 7 రోజుల నుంచి చంటి బిడ్డలతో మొత్తం కుటుంబాలు మొత్తం చలిలో ఉంటున్నామండి. ప్రభుత్వానికి ఏమాత్రం కనికరం లేదా సార్? మాకు తెలియట్లేదా? మా బాధలు అర్థం కావట్లేదా? ఈ రోజు ఎలా బతుకున్న వాళ్ళు బొచ్చు పట్టుకుని అడుక్కుంటున్నాం సార్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు అర్థం కావట్లేదా సార్? స్త్రీలకు అన్యాయం జరిగితే ఉంటాను అన్నారు. స్త్రీలు అడుక్కుంటే ఈ రోజు చూస్తున్నారా మీరు? భిక్షాటన చేస్తున్నాం సార్. దయచేసి దిగిరండి సార్. మా హక్కులు మేము అడుక్కుంటున్నాము, మా నిధులు మేము అడుక్కుంటున్నాము. దయచేసి మా నిధులు మాకు ఇవ్వండి సార్. మా మీరు తినడం కాదు సార్, మా నిధులు మాకు ఇవ్వండి దయచేసి. ఇప్పటికైనా కనికరించండి సార్ ప్రభుత్వం అయితే.
నమస్కారం అండి. నేను విజయవాడ నుంచి వస్తున్నానండి. నా పేరు రమేష్ అండి. గత 7వ రోజు అండి ఇది ధర్నా చేస్తున్నాం. 7 రోజుల నుంచి కూడా ఈ ధర్నాని కొనసాగిస్తూనే ఉన్నామమ్మా. ఈరోజు గిరిజన దళిత బిడ్డలు ఈ రోజు కూడా రోడ్డు మీద కూర్చొని 7వ రోజు అయిందన్న. ఈ రోజు కూడా కనీసం ఏ ఒక్క రాజకీయ పార్టీలు కానివ్వండి, ఏ మద్దతుదారులు కానివ్వండి ముందుకు రాలేదండి. దయచేసి గమనించండి సార్. మేము ఇంతకంటే ఇంకా దారుణంగా ఏం చేయమంటారు మమ్మల్ని? మేము అందరిలాగా గేట్లు బద్దలు కొట్టట్లేదు, అందరిలాగా బిల్డింగ్లు బద్దలు కొట్టట్లేదు, అట్లాగే అందరిలాగా కార్యాలయాల్లో ధర్నాలు చేయట్లేదయ్యా. మా శాంతియుత ధర్నాన్ని కాస్త కనుకరించండి అయ్యా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు వేడుకుంటున్నాం సార్. సార్ మమ్మల్ని కాపాడండి సార్. మా గిరిజన బిడ్డలను కాపాడండి. మేము ఒక 8,000 కుటుంబాలు ఉన్నాం సార్. కేవలం మీరు 3 కంపెనీలు కొట్టిన పెద్ద అమౌంట్లో మా 8,000 కంపెనీ, మా 8,000 కుటుంబాలు బాగుపడతాయి సార్. మా మీద ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 1,00,000 కుటుంబాలు బతుకుతున్నాయి సార్. అర్థం చేసుకోండి సార్. దయచేసి మమ్మల్ని కనుకరించండి సార్. మా సబ్సిడీలు మాకు ఇవ్వండి సార్. మీకు దండం పెడతాం సార్. ఈ ఎండలోను, చలిలోను, దోమల్లోను చంటి బిడ్డలు వేసుకుని కూర్చున్నాం సార్, ఆడబిడ్డలు కూర్చున్నారు సార్. దయచేసి అర్థం చేసుకోండి సార్. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను సార్. సార్ అర్థం చేసుకోండి, మా పరిస్థితి దారుణంగా తయారైంది. ఈ రోజు ఆరో రోజు ఏడో రోజుకు వచ్చాం సార్. అరిసి అరిసి గొంతు కూడా పోయింది సార్. మాలో ఓపిక నశిస్తుంది సార్. సార్ దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మా సబ్సిడీలు మాకు ఇవ్వండి సార్. మీ డబ్బులు మాకొద్దు సార్. మాకు ఇస్తామన్నా మాకు హామీ ఇచ్చిన శాంక్షన్ లెటర్లు పట్టుకొని వచ్చాం సార్. మీరు ఇచ్చిన అమౌంట్లు అన్నీ కూడా పెద్ద కంపెనీలు కొట్టేశారు సార్. దయచేసి మా డబ్బులు మాకు ఇచ్చండి సార్. మా తలకాయల మీద అప్పులు తీసుకొచ్చి మా బాండ్లు పెట్టి మమ్మల్ని ఆదుకోకుండా పెద్ద పెద్ద కంపెనీలు కొట్టేశారు సార్. సార్ మమ్మల్ని అర్థం చేసుకోండి సార్. రోడ్డు మీదకి వచ్చేసాం సార్. ఈ రోజు అడుక్కునే పరిస్థితికి వచ్చేసాం సార్. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మా నిధులను మమ్మల్ని విడుదల చేయండి సార్. మీకు దండం పెడుతున్నాం సార్. ఈ ధర్నా ఇప్పుడు మాత్రం బతిమాలే స్టేజ్లో ఉంది సార్. కానీ దీన్ని ఇలాగే మీరు కొనసాగిస్తే గనక మేము ధర్నాని ఇంకా కొనసాగిస్తూనే ఉంటాం సార్. ఇక్కడ నుంచి ఒకటే నినాదంతో మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఒకటే నినాదంతో చెప్తున్నాము, ఇక్కడి నుంచి వెళితే మా డబ్బులతోనే వెళ్తాము, లేదంటే మా శవాలే బయటికి వెళ్తాయి సార్. దీన్ని గమనించి మా నిధులు మాకు విడుదల చేయాల్సిందే కోరుతున్నాం సార్. నమస్కారం.
రమేష్.
నమస్తే అండి, నా పేరు పి నాగలక్ష్మి. మేము కాకినాడ జిల్లా నుంచి వచ్చాము. మరి 7 రోజులుగా కూడా మరి ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ ఉన్నాము. చలిలో ఉన్నాము, ఫుడ్ ఉంటుందో లేదో కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకుంటలేదు. దోమల్లో బ్రతుకుతూ ఉన్నాము. చంటి బిడ్డలు తీసుకుని వచ్చాము, ఇంటికాడ బిడ్డలు కూడా వదిలేసి వచ్చాము. మరి 7 రోజులుగా కూడా మేము ఎక్కడున్నా కాటికి అధికారులు ఎవరు స్పందించలేదండి. మరి సంవత్సరం నుంచి కలెక్టర్ ఆఫీసులో మేము కాకినాడ జిల్లాలో ధర్నా చేసిన కాటికి ఎవరు స్పందించలేదు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ మమ్మల్ని సినిమా డైలాగ్ రాసి వచ్చారా, సినిమాలో ట్రై చేయండి అని అడుగుతున్నారు. చాలా నీచంగా మాట్లాడుతున్నారండి. మా కష్టాలు వాళ్ళకి సినిమా డైలాగులా ఉంటున్నాయండి. మరి అక్కడి నుంచి మళ్ళా డిఎస్సి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ కూడా మా చేతిలో ఏమీ లేదు, పైనుంచి రావాలంటున్నారు. కనీసం మా కాగితాలన్నా పైకి పంపాలంటే లంచాలు అడుగుతున్నారండి. లంచాలు అడుగుతున్నారు. లేని స్థితిలో ఉన్న మమ్మల్ని లంచాలు అడుగుతూ ఉన్నారు. ఒకళ్ళు అవదేమోనని అక్కడ ఇక్కడ వడ్డీలకు అప్పులు చేసి ఒక్కొక్క లారీకి 2 లక్షలు తీసుకున్నారండి మా దగ్గర. ఇది పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో మమ్మలను మీరు ఆదుకోకపోతే మేమేం చేయాలండి? ఈ రోజు రోడ్డు మీద పడిపోయామండి. మేము ఉస్తుల తాళ్ళు కూడా అమ్ముకొని ఇతర తాళ్ళు వేసుకుని తిరుగుతున్నాం సార్. సీఎం గారు అడుగుచూ ఉన్న మీ పాదాలు పట్టుకుని దయించండి మా మీద. రోడ్డు మీద ఉన్నాం సార్, రోడ్డు మీద పడుకుంటున్నాం, మా మీద దయలేదా మీకు? స్త్రీలకి రక్షణ అంటున్నారు కదా, ఏది రక్షణ? మా భర్తలు చచ్చిపోతాని అంటున్నారు. పసుపు కుంకాలు ఇచ్చారుగా డ్వాక్రా వాళ్ళకి, మా పసుపు కుంకాలు మీరు తీసుకుంటారా? మా బ్రతుకులు వీధి పాలు చేస్తారా? మా బిడ్డలకు అన్యాయం చేస్తారా మీరు?
ఒక్కసారి మా కుటుంబాలు చూడండి సార్, రోడ్డు మీద పడిపోయాయి. ఇప్పుడు కూడా మీరు న్యాయం చేయకపోతే మేము ఎవరితో చెప్పుకోవాలి సార్? మేము ఏ పార్టీ తరఫున రాలేదు సార్. మాకెవరు న్యాయం చేస్తే ఆరే మాకు దైవం, ఆలే మాకు దేవుళ్ళు సార్. గత ప్రభుత్వం న్యాయం చేయలేదు మాకు, మీరన్నా న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తాము. మీరు కూడా ఎలా చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి సార్? మీరే న్యాయం చేయాలి సార్. మా సబ్సిడీలు మాకు కావాలి. మా సబ్సిడీలు మాకు విడుదల చేసేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు. మాకు ఇస్తేనే ఇక్కడి నుంచి వెళ్తాము. మేమన్నీ తగ్గించే వచ్చాము సార్, మేమన్నీ తగ్గించే వచ్చాము. ఇక్కడే ఉంటాము, ఇక్కడే పడుకుంటాము, ఇక్కడే ఉంటాము. మీరు సబ్సిడీలు విడుదల చేయకపోతే శవాలు అయిపోతాం, కానీ ఇక్కడ నుంచి మేము వెళ్ళేది ప్రసక్తి అంటే లేదు సార్. ఇక్కడ కూడా మాకు వాష్రూమ్ కూడా లోపలికి వెళ్ళనిత్తలేదు సార్. మా డబ్బులు తెచ్చుకుని మా పేర్లు చెప్పుకుని మా డబ్బులు బినామీలకు వేస్తూ ఉన్నారు. ఇంతవరకు మాకు తెలియదు సార్. మాకు ఈ క్యాస్ట్ కి మాకు డబ్బులు ఇస్తారని మాకు తెలియదు. 2022లో దిగాము సార్, నమ్మకంతో దిగాము. అది కరెక్ట్ కాదు సార్. మేము నమ్మామంటే మాకు ఇస్తారు, కానీ మాకు కాదు సార్. పేర్లు మాకు, డబ్బులు బడా బాబులకి. పేరు మమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు సార్. సొమ్ము మాది, సోకు వారిది. ఇంకెప్పుడంటే స్కీమ్లో మేము అడగట్టాం సార్. ఇప్పటికైనా మా మీద దయ ఉంచి మా డబ్బులు మాకు కూడా మేము వెళ్ళిపోతాం సార్. లారీలకి వ్యాపారం లేదు సార్. పాగిపోయే దానికి ఇన్సూరెన్స్ కట్టలేక, ట్యాక్సీలు కట్టలేక, ఈఎంఐలు కట్టలేక ఆ ఇంటికాడ దాచుకుంటున్నాం సార్. లారీలు అమ్ముకుంటున్నాం సార్. కొంతమంది అమ్ముకోవడానికి కూడా లేదు సార్. డిఎస్సీలో లింకులు అప్పుల పాలు అయిపోయినా కాడికి లారీలు అమ్ముకున్న సగం అప్పుల్లో తీర్చుకుందామంటే ఆ డిఎస్సి వాళ్ళు 5 సంవత్సరాలు లింక్ అండి సార్. ఆ లింక్ తగ్గట్టు పోయి వ్యాపారం లేకపోయి మీరు సబ్సిడీ విడుదల చేయకపోతే ఇంకేమైపోవాలి? మేము ఏం చేయాలి మీరే చెప్పండి సార్. ఆత్మహత్యలు మాకు వేరే మార్గం అంటే ఏమీ లేదు సార్. వేరే మార్గం వెతకాలని ఆ మార్గం కూడా మూసిపోయాయి. అప్పులు ఎవరేట్లే, సివిల్ పడిపోయింది. అప్పుల వాళ్ళు మమ్మల్ని ఇంటి పక్క వచ్చి పడిపోతున్నారు. 5 స్టార్ లో, కీర్తనలో, అనేకమైన కంపెనీలో మేము అప్పులు తీసుకున్నాము. ప్రతి ఒక్కరు ఇంటి పక్క వచ్చి పడిపోతున్నారు. దాక్కుంటాం సార్ దొంగల్లో, దొంగల్లో దాక్కుంటున్నాం మేము తలుపులు వేసుకుని. ఈ రోజు ఈ స్థితికి రావడానికి ఎవరు సార్? గవర్నమెంట్ వారే కదా. గవర్నమెంట్ ఎందుకు పెట్టింది స్కీము? మా కోసం కాదా? మా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కాదా? ఎందుకు పెట్టారు అసలు ఇది? మాకు చచ్చిపోవడానికి ఇది తీసడానికి బొచ్చులట్టు నడుచుకోవడానికి మాకు ఈ పొదికి ఇది ఇచ్చింది మాకు. మీరు ఎందుకు పెట్టారు? మా పేరు ఎందుకు యూజ్ చేస్తున్నారు? డబ్బులు ఏం చేస్తున్నారు మీరు? ఎవరికి ఇస్తూ ఉన్నారు? మీ సబ్సిడీలు కొట్టకపోతే ఇక్కడ సరిపోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మీరన్నా న్యాయం చేస్తారని ఇన్ని 7 రోజుల చంటి బిడ్డలతో చెల్ల బ్రతుకుతూ ఉన్నాం. మీకు స్పందన లేదా? ఆ పసుపు బుగ్గలని డబ్బులు ఇచ్చిన మీరు ఆ పసుపు బుగ్గలు మీరు కాపాడలేరా సార్? ఇది కూడా మా పెద్ద దయ ఉంచి సబ్సిడీలు పూర్తిగా విడుదల చేసేంత వరకు ఇక దాన్ని మాత్రం ఆపం సార్. చావైనా బ్రతికైనా ఇక్కడే చేస్తాం సార్.
ఇప్పుడు.